ఈరోజు డేట్ వచ్చి 16 సండే ఇది. సో ఈ మార్నింగ్ మార్నింగే పార్క్ వస్తే కలగా ఉంది, కాకపోతే అందరూ మగవాళ్ళే ఉన్నారు. షటిల్ ఏంటి, వాలీబాల్ ఏంటి అవి ఆడుతున్నారు. చూపిస్తే ఎలా ఉందో. సో ఇది వాలీబాల్ ప్రాక్టీస్. ఇక్కడ వచ్చి ప్రో కబడ్డీ ప్లేయర్స్ వీళ్ళు వాళ్ళ ట్రైనింగ్ కింద ఆడుకుంటున్నారు వాళ్ళు అయితే. ఇటు పక్క షటిల్,
అమలాపురం మా
షటిల్ అయితే బాగుంటుంది. ఇప్పుడే సన్ రైజెస్ అయితే వచ్చింది.
ఊర్లో ఉంటే అమలాపురం
వావ్.
అమలాపురం వెంకటనారాయణ.
ఇక టిఫిన్ తిందామని ఆకలేస్తుంది. సో ఇది ఆంధ్ర అమ్మ చేత వంట. ఇక్కడ కొన్ని తినేసి వెళ్దాం. ఉల్లి దోశ అయితే చెప్పాను. అక్కడ ఇప్పుడే వేడివేడిగా చేస్తున్నారు. ఇక్కడైతే చల్ల చల్లగా ఉంది క్లైమేట్ అయితే. 9 o'clock అయింది, అయినా చలి అయితే విపరీతంగా ఉంది, చావదీస్తుంది. ఈరోజు హాస్టల్లో ఉప్మా భారత భరించలేక ఈ దోశ అయితే తింటున్నా. సో ఇదేమో మా సైడ్ వాళ్ళే, టేస్ట్ బాగానే ఉంటాయిలే. సో టేస్ట్ బాగుందని అట్టు ఈ గారి కూడా ట్రై చేస్తున్నా. అయితే గారి కూడా టేస్ట్ అయితే బాగుంది. చట్నీ అయితే సూపర్ ఉంది ఇక్కడైతే, ఎక్సలెంట్ అసలు చట్నీ అయితే. సో ఆఫ్టర్నూన్ లంచ్ అయ్యాక స్టోర్కి అయితే వచ్చాం, N4U. So ఇక్కడ అన్ని అవైలబిలిటీస్ ఉన్నాయి, ఈఎంఐ ఆప్షన్స్ ఏంటి ఇవేంటి. సో ఐఫోన్ అన్నా కదా, ఆ రెండిట్లో ఒక కలర్ అయితే చూస్ చేసుకుని మరి వాటిలో ఏం తీసుకుంటో తెలియదు. అండ్ ఇది వచ్చేసి 17 Pro, 17 ఇది ప్రో. ఇది ఐఫోన్ ఎయిర్ ఇది, ఎయిర్. ఇక్కడ ప్రైజెస్ ఇవన్నీ కాస్ట్లు ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ మనకు మెన్షన్ చేసి ఇచ్చారు. ఫైనల్గా ఇదైతే సెలెక్ట్ చేసుకుంది. ఇది వచ్చేసి 59,000. ఇది వచ్చి ఈఎంఐ వచ్చేసి మంత్లీ 2,000 అలాగైతే పడింది. వీటిలో ఏముంటుందో నాకు ఇప్పటికీ తెలియదు, కానీ దీనికి ఇలా పిచ్చి. ఫైనల్గా ఈ బాక్స్ ఓపెన్ చేస్తే దీంట్లో ఒక మొబైల్ ఒకటే ఉంటుంది, ఛార్జర్ ఏమో ఉండదు. ఛార్జర్ మనం కొనుక్కోవాలి.
और एक वीडियो अच्छा नहीं, नहीं आया वीडियो।
ఇది మొబైల్ అయితే ఇది 15. ఇది నువ్వు అడవలే, ఇది పేకలేదే, పేకవా మొబైల్ ఉంటుంది.
ఇది ఓపెన్ చేయాల? బాగుందా ఫోన్?
దాని తర్వాత ఈ కేబుల్ ఒకటి
చిన్నది ఉంది కదా, మీడియమా? చిన్నదే ఉంది, మరి అంత లేదుగా.
చాలు. అది ఇది సిమ్ ఇంజెక్టర్ పిన్. సో ఇది వచ్చి ఇంకా సిమ్ ఇంజెక్టర్ పిన్ ఇది. ఇదిగోండి.
అంతే, ఇంకేమీ రా.
ఇది ఎందుకు ఓపెన్ చేస్తావు నువ్వు? ఓపెన్ చేయకు.
నీకు రాదు కదా, నీకు కాన్ఫిగరేషన్ వచ్చా నీకు?
వీడియోనా? సరే.
దీన్ని ఎలా సెట్ చేస్తారో వచ్చా?
నేను ఇంకా వీడియో తీస్తున్నా. నాది కనిపించకూడదు.
నీది కనిపించకుండా మరి నేను పెట్టేస్తాను, నాకు దోలేంటి నాకు. సారీ, ఎంత మీడియం చాలా అపీరియన్స్ మీడియం పెట్టుకుందాం. సో మీడియం అయితే పెట్టేసాం. కంటిన్యూ. వైఫై ఆన్ చేసుకుంటే మనది కాన్ఫిగరేషన్ అయిపోయి ఐపిల్ ఐక్లౌడ్ అది చేసుకోవచ్చు. సరే, అలాగే ఇది ఐఫోన్ బ్లాగ్ అయితే కరెక్ట్గా ఇది సత్యమాల్ థియేటర్ ఆపోజిట్గా ఉంది. <laughs>